ఇద్దరు కట్ ఇద్దరు సేమ్ అట్లే ప్రసిందా ఎవర వాంటింగ్ చేసుకున్నారా వాళ్ళు వాంటింగ్ చేసుకో కట్టుకున్నారా అంతేనా మీకు ఎవరికైనా కడుపులోకి వచ్చిందా రాజకీయ అందరూ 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 సభన చేసి మీరు అందరూ పెడుతున్నారు కదా అందరం ఎవరికి కావాలి కట్టు నొప్పి మోషన్ కానీ ఎవరికి ఏం కాదు బాగుంటుంది ఇద్దరే అన్నారు ముఖ్యంగా కల్పి పడిపోయిన పిల్లలు ఏమన్నా తర్వాత కర్జులు పడితే అన్నారు ఇద్దరు స్కూల్లో ఇంత ఒక బాబు చనిపోయినాడు ఇక్కడ హెల్ ఎవరు లేరు మీరు అసలు పనులు చేయట్లేదు మీరు ఏం చెప్తున్నారు కానీ ఇంత రెస్పాన్సిబుల్ ఏంటండి నాకు అర్థం అవ్వలేదు మీ పిల్లలు లేరా పిల్లలు ఇదా మీరు పాటించే బాధ్యత ఇంత మంచి చెప్తాను అప్పటి నుంచి అసలు ఎంత పదిహేను నిమిషాల నుంచి ఆ అమ్మాయి ఏమి ఇన్ఛార్జ్ అంటది నాకేం గెలవు అంటది అంటే వస్తాడు నాకు గది పైన ఉన్నా అంటాడు ఇంత ఇంత అజాగ్రత్త మీరు ఇంత అరాచకమా ఏం జరిగింది చెప్పండి చెప్పండి ఏం జరిగిందో తెలియదు బ్రేక్ఫాస్ట్ పోయినారు బ్రేక్ఫాస్ట్ తిన్నారు పద్ధరు ఏమేం చెప్పండి ఇంట పిల్లేదు నీకు ఇప్పటికీ నేను వచ్చినాను నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడి నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి నీకు ఇక్కడ వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు తెలియదు తెలియదంటా ఉన్నాడు ఆ అమ్మాయి నేనే ఏం ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఏం తెలియదంటా ఉన్నాడు ఎవరికి తెలుసా అండి మరి నేను ఇట్లా వచ్చిన ఇక్కడికి మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో దిగపోతే ఎట్లా అండి నాకు అర్థమవట్లేదు కనబడుతుందా మీకు మీ మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా ఎవరికి తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందని ఇక్కడ మాటలేదు ఏం జరుగుతుంది కాసా ఎవరికి తెలుసు ఇన్సిడెంట్ ఏమైందో అని సారీ స్టేట్ అండి పిల్లలకి బస్సు వెకేషన్ ఇచ్చేసేయండి ఫస్ట్ సరేనా మీరు అందరూ కూడా కనీసం కొన్ని రోజులు మీరు లీ మీద పోండి మీరు బెటర్ కొన్ని రోజులు ఇంత అన్యాయమా కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు పిల్లాడు చనిపోయినాడి తెలుసా మీకు ఆ విషయం కనీసం అండ్ యూ డోంట్ యువ నో వాట్ ఈస్ హ్యాపెండ్ ఇంత రెస్పాన్సిబిలిటీ ఏమిందంటే ఎవరు తెలియదు అని తెలియదు అంటే మీరు అందరు కూడా మోహం చాటేశారు నేను ఊరికి వచ్చిన అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పటికి పన్నెండు డాక్టర్తో నేను ఏం జరుగుతుందని చెప్పేసి మీరు ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్న యజమానియానికి మీకు తెలియకపోతే మీ పిల్లలే చూసుకుంటారా మీరు మీ పిల్లలు ఏం చేయబుతారా మీకు తెలవకదు ఎందుకు వచ్చి లాభం ఏంటి అసలు ఇక్కడ మేము వచ్చినాము ఇక్కడికి నువ్వైతే అలాగే నవ్వుకుండా చూస్తున్నావు అమ్మా బాగుంది నీ పని మాటలు ఏం పని కదా

కొద్దిపై రెసిడెన్సీ స్కూల్ ఉండే కాదు ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని ఎలా రెడీపేట్ సిక్స్లో బాబు అని చెప్పేసి ఆ బాబుకి కనుక్కుంటే ఇప్పుడు సీ ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినారు గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ నాలుగవ ఇన్సిడెంట్ అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమిషంలో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది మళ్ళీ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకో బాబు కూడా కర్చు నొప్పి అని చెప్పి నిజామాబాద్ తీసుకుపోవడం జరిగింది ఇక్కడ ఆ బాబును కూడా బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు మేము అక్కడ నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు అన్నిటికంటే బాధాకరమైన విషయం అది ఇవాళ చాలా ఇక్కడ ఉన్న యాజమాన్యానికి స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి అన్ని కూడా ఇక్కడ చూసిపోయినాము మాట్లాడడం జరిగింది కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరు అదే అజాగ్రత్త కనీసం సమాచారం లేదు వాళ్ళకి ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని బా పరిస్థితులు ఇక్కడ యాజమాన్యం ఉంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కనీసం ఇప్పుడన్నా లే నిద్ర లేవండి మొద్దు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అట్లానే తప్పకుండా ఆ పిల్లలకు జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో డాక్టర్ రేగొండ రాజేష్ ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీఓ గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు మన విద్య హాస్పిటల్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీఓ గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ హాస్పిటల్ రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును మా అడ్రస్ బస్ స్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్లా సంప్రదించవలసిన నంబర్ నైన్ కే ఫోర్ న్యూస్ తెలంగాణ గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి